గుంటూరు లాడ్జ్ సెంటర్ నందు జాయ్ఆలుక్కాస్ షోరూమ్ ఎదురుగా జన స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడారు. Saving accounts, current accounts reasonable interest తో ఇవ్వబడతాయని చెప్పారు. ఈ బ్యాంకు నందు home loans, bike loans, personal loans సౌకర్యం కలదని చెప్పారు. ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకుని వారికి మంచి ఇంట్రెస్ట్ అందిస్తున్నట్లు తెలియజేశారు. ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు. కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
Shyam, please join us. Shyam.
Yellow colour కదా, yellow colour. How start checking.
Deposit rate we give 8.25.
750 దాకా బ్రాంచ్లున్న బ్యాంక్ ఇది. చాలా నమ్మకాన్ని చొరగొన్న బ్యాంకు. అయితే ఈ రోజు ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ లో మన గుంటూరులో వీరు స్థాపించుకోవడం జరిగింది. ఇదే విధంగా 12 బ్రాంచ్లతో విస్తరించడానికి వీరు చాలా సుముఖతతో ఉన్నారు. ఇటు ఓల్డ్ ఏజ్ లోన్స్ దగ్గర నుంచి, ఫిక్స్డ్ డిపాజిట్ లో హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ల నుంచి బీపీఎల్ మన జనాల వరకు కూడా వీళ్ళందరికీ, అన్ని విభాగాల వాళ్ళకి చాలా చక్కగా సర్వ్ చేస్తూ ఉన్నారు, ముందుకు వచ్చారు. వీళ్ళందరినీ మనం ఆశీర్వదించాల్సిన బాధ్యత మన గుంటూరు ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఉంది. అదేవిధంగా లాకర్ సిస్టమ్ ని చాలా ఫాస్ట్ గా కూడా వీళ్ళు స్టార్ట్ చేస్తామని చెప్తూ ఉన్నారు. హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్స్ తో, the maximum loan amounts తో ప్రజలందరికీ కూడా వీళ్ళు సౌకర్యార్థం ముందుకు వస్తూ ఉన్నారు.
I think your branch will do very well, and I hope very soon you will do a lot of business and you will be in the top 5.
Please do make it a point to come to the bank. You'll be amazed to see the kind of interest rates, innovative products, the service that you will get, the digital answers that you may need. And that goes to everybody. That goes for individual customers.
మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి బ్రాంచ్ మా జనా స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ మన గుంటూరులో స్టార్ట్ చేస్తున్నాము. అండ్ జాయ్ఆలుక్కాస్ ఆపోజిట్ లో ఎగ్జాక్ట్ గా లార్జ్ సెంటర్ స్టార్టింగ్ లో ఇండియన్ ఆయిల్ బంక్ పక్కనే ఉంది. మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. బెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ ఇస్తున్నాము. 7.5% రేట్ ఇస్తున్నాము 10 lakh above balances కి. Best in the industry rate ఇది. కాంపిటేటివ్ గా ఉంటుంది. ప్లస్ ఫిక్స్డ్ డిపాజిట్ రేట్స్ లో కూడా 8.75 వరకు సీనియర్ సిటిజన్స్ ఇస్తున్నాము. డిఐసిజిసి కవరేజ్ ఉన్న బ్యాంక్ అండ్ ఆర్బీఐ లైసెన్స్ ఉన్న షెడ్యూల్ కమర్షియల్.